Hello all, welcome to Bargavi Vantillu. ఈరోజు వీడియోలో గోధుమ పిండి ఇంకా బంగాళదుంపతో ఈరోజు ఒక హెల్దీ స్నాక్ రెసిపీ చూపిస్తానండి. పిల్లలకి చేసినవే చేస్తుంటే వాళ్ళు కొత్త కొత్తగా తినాలనుకుంటారు. ఈ రెసిపీ కూడా అలాంటిదే. చాలా ప్రాసెస్ అనేది కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుంది. సో ఈ హెల్దీ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందైతే ఈ స్నాక్ రెసిపీ కోసం ఒక ప్లేట్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి అనేది మల్టీగ్రెయిన్ తీసుకోండి, అలా అయితే పిల్లలకి చాలా హెల్దీ. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు వామ్ని ఇలా నలిపి యాడ్ చేసుకోండి. వాము వేయడం వల్ల అరుగుదల అనేది తొందరగా ఉంటుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిని మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మనకి స్నాక్ రెసిపీ చాలా క్రిస్పీగా రావాలంటే మనం చపాతీకి పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి. ఈ పిండిని మనం ఎంత సాఫ్ట్గా ఎంత బాగా ఒత్తుకుంటేనే మనకి ఈ స్నాక్ రెసిపీకి క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుని చపాతీ ముద్దలాగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇందులో కావాలంటే కొంచెం వేడి చేసిన ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. అలా వేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మొత్తం అంతా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా చేతులతో బాగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటే మనకి పొంగుతూ వస్తాయండి ఈ స్నాక్కి. సో ఈ విధంగా చేతులతో ఒత్తుకొని ఇలా ఒక రౌండ్ బాల్ లాగా చేసేసుకొని దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా అంత పిండిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఒక పావు గంట పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక బౌల్లో ఉడికించిన ఆలుని తీసుకోవాలి. ఆలు అనేది ఈ విధంగా ఉడకాలండి. ఇలా ఉడికితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఆలు స్టఫ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాము. సో ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా మొత్తం నలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్న ఆనియన్స్ని, కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకొని అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఆలూలోకి ఉప్పు, కారం, ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా పట్టేటట్టు ఇలా చేతులతో బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి లోపలికి ఆలూలోకి ఉప్పు కారం అనేది వెళ్ళి లోపల తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. సో మొత్తం అంతా కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముద్దల్ని తీసుకొని ఉండల్లాగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ సైజులో ఉండలు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీ ముద్దను తీసుకొని ఈ విధంగా ఆయిల్ కిందన అప్లై చేసేసుకొని పిండి వేయకుండా చపాతీ ముద్దని ఇలా రౌండ్గా వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందు మనం రౌండ్ రౌండ్గా చేసుకున్నాం కదండి ఆలు స్టఫ్ని ఇందులో వేసేసుకొని ఈ విధంగా ఒత్తేసుకోవాలి. మనకి కజ్జికాయలు చూడండి ఏ షేప్లో ఉంటాయో ఆ షేప్లో ఉండాలండి.
ఈ విధంగా ఒత్తేసుకుని చేతులతో ఈ విధంగా నొక్కోవడం వల్ల మనకి స్టఫ్ అనేది బయటకు పోకుండా ఆయిల్లో చక్కగా వేగుతుంది. మొత్తం అంతా కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని అన్నిటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న అన్నిటిని కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మీ కడాయికి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నేను ఒక నాలుగు లేదా ఐదు కజ్జికాయలు యాడ్ చేస్తున్నాను. ఇవి మనకి స్వీట్లోనే కాకుండా హాట్లో కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. సో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మనం వెంటనే హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన మాడిపోతుంది, లోపల స్టఫ్ అనేది ఉడకదు. సో కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నిటిని కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మనకి కలర్లో చేంజ్ అవుతాయి కొంచెం సేపటికి, ఆయిల్లో ఉన్న బుడగలు అనేవి తగ్గిపోతుంది. ఈ టైంలో ఈ స్నాక్ మొత్తాన్ని కూడా ఇవన్నిటిని పక్కకు తీసేసుకోవాలి. మనకి నురగ తగ్గిపోయిందంటే చాలు, మనకి ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినట్టే. ఇవన్నిటిని కూడా ఒక టిష్యూ పేపర్లోకి యాడ్ చేసేసుకోవాలి. అలా అయితే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. పక్కన సాస్ పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి ఎప్పుడూ ఒకే లాంటి స్నాక్స్ కాకుండా కొత్తగా ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి. చూడండి, లోపల కూడా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఈ స్నాక్ని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.